పురుషుడు ఎప్పటికీ చేయకూడని పనులు. 1. పురుషుడు ఇంటి బాధ్యత కారణంగా పరాయి దేశాలకు పని కోసం వెళ్తాడు. అలా ఎక్కువ సంవత్సరాలు ఆ భర్త భార్యకు దూరంగా ఉంటే తన భార్యకు మిగతావారు దగ్గరయ్యే అవకాశం ఉంది. కాబట్టి భార్యను వదిలి విదేశాలలో ఎక్కువ కాలం ఉండకూడదు. 2. పురుషులకు స్త్రీల పట్ల పెళ్లైన కొత్తలో ఉన్నంత కామకోరికలు ఆ తర్వాత ఉండవు. ఈ కారణంగా పురుషుడు స్త్రీని పట్టించుకోకపోతే ఆ భార్య మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి పురుషుడు స్త్రీ అవసరాలను తీర్చాలి. 3. పురుషుడికి ఎటువంటి పని లేకపోయినా స్త్రీ ముందు ఎక్కువ సమయం ఉండకూడదు. ఇది వారి మధ్య గొడవలను పెంచుతుంది. 4. కొంతమంది పురుషులు స్త్రీకి కొన్ని రహస్యాలను చెబుతూ ఉంటారు. అలా చెప్పడం వల్ల ఆ స్త్రీ ఆ విషయాలను తనలో ఉంచుకోలేక మరొకరితో పంచుకుంటుంది. కాబట్టి పురుషుడు ప్రతి విషయాన్ని భార్యకు చెప్పవలసిన అవసరం లేదు. పురుషుడు ఇలాంటి పనులు చేస్తే తానే నష్టపోతాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.